దళిత గిరిజన బహుజనులకు ఎలాంటి అన్యాయం జరిగినా వారికి న్యాయం చేసేందుకు అన్ని వేళలా ముందు ఉంటానని జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచందర్ తెలిపారు. భారతీయ మజ్దూర్ సంఘ్లో బీజేపీ పార్టీలో నిబద్ధతతో పనిచేసేందుకే ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తనకు జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్గా అరుదైన అవకాశం కల్పించారన్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్గా నియమితులై తొలిసారిగా తన సొంత గ్రామం పెద్దపల్లికి వెళ్తున్న జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ రామచందర్కు సిద్దిపేటలో బీఎంఎస్ నాయకులు ఘనస్వాగతం పలికారు. సిద్దిపేటలో బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కలాల్ శ్రీనివాస్ నివాసంలో భోజనం చేశారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో దక్షిణాది రాష్ట్రాల ఎస్సీ కమిషన్ డైరెక్టర్ సునీల్ కుమార్తో కలిసి ఆయన మాట్లాడారు. తనపై నమ్మకంతో అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నెరవేరుస్తానని ఆయన తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా కమిషన్కు అనేక విశేష అధికారాలు కల్పించారని, అణగారిన వర్గాల ప్రజలు ఎలాంటి అన్యాయానికి గురైనా ఢిల్లీలోని లోక్పాల్ భవన్లో నేరుగా కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, ఉత్తరం ద్వారా కానీ కంప్లైంట్ చేస్తే తక్షణమే స్పందిస్తామని ఆయన అన్నారు.
కమిషన్ షెడ్యూల్ కులాల మెంబర్గా నాకు ఎంపిక చేసినందుకు నరేంద్ర మోదీ గారికి, రాష్ట్ర పార్టీకి మరియు మా యొక్క పోస్టును ద్రౌపది ముర్ము గారు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ, నేషనల్ ఎస్సీ కమిషన్ లోక్నాయక్ భవన్లో ఉంటుంది. ఈ యొక్క కమిషన్కు పూర్తి విశేష అధికారాలు ఉన్నాయి. అంటే ఒక ప్రాసిక్యూషన్ చేసే పవర్ ఉంది. దళితులకు, ఎస్సీ ఎస్టీలకు ఏదైనా రేపులు కానివ్వండి, మర్డర్లు కానివ్వండి, భూముల సమస్యలు కానీ, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే కమిషన్కు పూర్తి విశేష అధికారాలు ఉన్నాయి. విశేష అధికారాలంటే ఒక కోర్టులో ఒక జడ్జి ఎంతైతే ఆర్డర్ చేస్తాడో ఆర్డర్ చేసేంత పవరు బాబాసాహెబ్ అంబేద్కర్ మూడు వందల ముప్పై ఎనిమిది ఆర్టికల్ క్రింద ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఇది ఒక హక్కు ఈ యొక్క నేషనల్ కమిషన్. కాబట్టి దళిత సోదరులు, హరిజన గిరిజనులు మనకు ఏదైనా సమస్య వస్తే లోక్నాయక్ భవన్లో మనం మన యొక్క కమిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వస్తే, వాళ్ళు వచ్చినా ఇక్కడ ఈ నుంచి ఉత్తరం పంపినా కూడా నేషనల్ ఎస్సీ కమిషన్ మెంబర్ ఇట్లా లోక్నాయక్ భవన్ అని అంటే మేము అక్కడ వాళ్ళ యొక్క సుమోటోగా మేము కేసును స్వీకరించి వాళ్ళకు జరిగే న్యాయం వెంటనే చేస్తామని నేను కమిషన్ సభ్యునిగా ఈ యొక్క నాకు ఇచ్చినందుకు ఈ దక్షిణాది ప్రాంతం నుంచి నన్ను ఎంపిక చేశారు కాబట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తూ నేను దళితుల సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తున్నాను.